ఉంది ఉంది ఉంది.
శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో బాలగారి మాధవరాజు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అబ్బో, ఆషామాషగా లేదు మరి, కనకపోటు రేగుతుంది. ఆహా ఆహా, రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా, కేకా కేకా, ఆహా ఆహా, పెట్రోల్ లేకుండా కూడా మంట పుడుతుంది పో. ఆహా, కేకా కేకా, పూర్తిగా టచ్ అవ్వాలా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. మూడవ స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఆహా, బాలే గారి మాధవరాజులు గారు పులికొండ వారి జత పోటీలో ఉన్నాయి.
పత్తుకొచ్చారు బలరాముడు.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
బాగా తీస్తానా
మూడవ స్థానానికి నాలుగవ రౌండ్ లో ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పాత కొచ్చేరు బలరాముడు గారు ఆ యొక్క అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు అందజేయడం జరిగింది. వారికి కూడా ఆలయ కమిటీ వారి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు.
అన్నా?
ఆహా, కేకా కేకా,
అన్నా అన్నా
ఆహా, పూర్తిగా టచ్ అవ్వాలా? ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదిహేడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ఐదవ రౌండ్లో మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! బాలయ్య గారి మాధవరాజులు గారు పులికొండ వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. మెజార్టీ తగ్గుతుంది, మరి పోరాడాలా? ఆహా! ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పన్నెండు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. మెజార్టీ తగ్గుతుంది, మరి పోరాడాలా? ఆహా! కేక కేక! ఆ తదుపరి తొమ్మిదవ జత వారు బసన్న గారు ఉద్యాన వారు తీసుకురావాలి మీ జతని. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఇరవై మూడు సెకండ్లు వెనకబడి నాలుగవ స్థానానికి మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! మెజార్టీ తగ్గుతుంది, మన పోరాడాలా? కేక కేక! తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పంతొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి కేవలం రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆహా, పాలేగారి మాధవరాజులు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనకబడే ఉన్నాయి. మెజార్టీ తగ్గుతుంది, మరి పోరాడాలా, వేగం పెంచాలా? పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ఐదు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. పాలేగారి మాధవరాజు గారు, పులికొండ వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి తొమ్మిదవ జత వారు కాడిగట్టాల బసన్న గారు, ఉంటాల వారు.
నా శత్రు అని చెప్పి తీసేయన్నా. మా ఎండ పెడతాము మాట కూర్చోకి.
శత్రు ఈడు నుంచి మీద పడుతుందా శత్రికి?
అనా గిత్త బెదురుకుంటుంది, మీరు కోట్లో ఎవరు ఉండొద్దండి.
ఏ అన్ని పందాలు అన్నాయి బెద పడుతుంది ఎంత వచ్చిందా?
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో ఈ రౌండ్ లో రెండు వందల పద్నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి సమయం ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పది సెకండ్లు, ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది.
ఏ నేను నా నుంచే పోయింది అది ఇంకా.
అన్న టాటా తీసుకురావాలా? శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో బాలగారి మాధవరాజు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత వారు కేటాయించినటువంటి పది నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం పదమూడు రౌండ్లు పూర్తి చేశాయి. అనగా మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి లాగిన ఎనిమిది జతల్లో గాను ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.